రే, ఇంకెన్ని రోజులు రాయిలా? రే, నాకు నిజంగా తెలియదురా ఆ అమ్మాయికి నా మీద ఎంత కోపం ఉందని.
వదిలేయమ్మా, అయినా నష్టపోయింది నేనే కదా.
రే, నాకు మాత్రం బాధ ఉండదా?
అలా అని కాదుమా, మరీ చిన్న చిన్న విషయాలకి అంతలా. సర్లేమా, వదిలే.
అది కాదురా, ఆ అమ్మాయికైనా ఉండాలి కదా, కడుపుతో ఉన్నాను కొంచెం జాగ్రత్తగా ఉండాలని తెలుసుకోవాలి కదా.
వదిలే అమ్మా.
రే, ఆ అమ్మాయితో ఇక్కడ ఉండటం అస్సలు కరెక్ట్ కాదు. ఇలా అయితే ఎవ్వరూ హ్యాపీగా ఉండలేరు. ఆ అమ్మాయిని తీసుకుని హైదరాబాద్లో ఫ్యామిలీ పెట్టేసి. వింటున్నావా?